Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో మన ఆడవాళ్ళందరం కూడా కొన్ని పనులు అనేవి ఎంతో కష్టపడి చేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా మన పనులన్నీ కూడా సులువుగా చేసుకుని మన టైంని ఇంకా మనీని కూడా ఆదా చేసుకునేటటువంటి చిట్కాలు, ఇంకా మన శ్రమను కూడా తగ్గించేటటువంటి సింపుల్ చిట్కాలతో ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీకు ఎంతో కొంత వీడియో అనేది హెల్ప్ఫుల్గా ఉంటుందండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. వీడియో యూజ్ఫుల్గా ఉంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా సరే ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ కనుక ఆన్ చేసినట్లయితే నేను చేసేటటువంటి కొత్త కొత్త వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోనే Tips ఏంటో చూద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము కిచెన్లో వంట చేసేటప్పుడు ఒక్కొక్కసారి ఆయిల్ అనేది చేయి జారి పడిపోవటం జరుగుతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఆయిల్ అనేది పడిపోయినప్పుడు మనము ఆయిల్ ఎంత క్లీన్ చేసినా కూడా మనకి ఎంతో కొంత ఆ జిడ్డు అనేది పోకుండా ఉంటుంది. అలాంటప్పుడు మనము ఇలా మన ఇంట్లో బియ్య పిండి కానీ, మైదా పిండి కానీ, లేదంటే శనగపిండి కానీ ఇలాంటి పిండిలు ఉంటూ ఉంటాయి కదా. ఒక్కొక్కసారి అవి పురుగు పట్టిపోతూ ఉంటాయి. అవి పడేయకుండా మనం పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఇలా ఆయిల్ పడిపోయినప్పుడు ఆయిల్ మీద ఆ పిండిని కొద్దిగా ఇలా చల్లేసి ఇలా క్లీన్ చేసామనుకోండి, మొత్తం ఆయిల్ అంతా కూడా ఆ పిండికి అంటేసుకుంటుందండి. ఆ పిండి అనేది ఆయిల్ని అబ్జార్బ్ చేసేసుకుంటుంది. ఎక్కడా కూడా మనకి జిడ్డు అనేది కూడా లేకుండా కూడా ఉంటుంది. చూడండి, ఇక్కడ వీడియోలో మీకు చూపిస్తున్నాను కదా, ఆయిల్ మీద ఇలాగా పిండిని వేసేసి తర్వాత క్లీన్ చేస్తే మనకి జిడ్డు అనేది పూర్తిగా లేకుండా పోతుందండి. టిప్ అనేది అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, ఇలా ఒక ప్లేట్లోకి కానీ లేదంటే చిన్న బౌల్లోకి కానీ మనము కొద్దిగా ఫేర్ అండ్ లవ్లీ వేసుకోవాలి. తర్వాత దాంట్లోనే మనము ఇలా చిటికెడు పసుపు వేసుకోవాలండి. ఇదంతా కొంచెము ఇలా కలిసేలాగా మొత్తం అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని మనం కనుక ఫేస్ కనుక అప్లై చేసుకున్నాం అనుకోండి, మనకి ఫేస్ అనేది మంచి షైనింగ్ వస్తుందండి. మనం గోల్డ్ ఫేషియల్ చేయించుకున్నప్పుడు ఎటువంటి షైనింగ్ అయితే వస్తుందో అలాంటి షైనింగ్ వస్తుందండి. ఈసారి ఎప్పుడైనా సరే పార్టీలకు కానీ ఫంక్షన్స్ కానీ వెళ్ళినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. నేను ఇక్కడ హ్యాండ్ మీద ఆ మిశ్రమాన్ని రాసి చూపిస్తున్నాను. మీరు ఇలా ఫేస్ కనుక అప్లై చేసుకున్నట్లయితే మీకు ఫేస్ అనేది మంచి షైనింగ్తో బ్రైట్నెస్గా ఉంటుందండి. బ్యూటీ పార్లర్లో మనము చాలా ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి మనము ఎక్కువగా ఫేషియల్ చేయించుకుంటాం కదా, అలాంటప్పుడు మనకు వచ్చేటటువంటి బ్రైట్నెస్ అనేది ఈ చిన్న సింపుల్ టిప్తో వస్తుందండి. యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, ఇలా హ్యాండ్ వాష్ కానీ లేదంటే మనకి మాయిశ్చరైజర్ కానీ ఇలా కోల్డ్ క్రీమ్ కానీ ఇలాంటివన్నీ క్రీమ్స్ అన్నీ కూడా ఇలాంటి డబ్బాల్లో వస్తూ ఉంటాయి కదా. ఇందులో మనకి కావాల్సినంత వరకు ఇలా ప్రెస్ చేసుకుని కావాల్సిన క్రీమ్ తీసుకుంటూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి ఈ డబ్బాని కనుక పైన ప్రెస్ చేసినప్పుడు మనకి ఎక్కువ మొత్తంలో ఒక్కొక్కసారి బయటికి క్రీమ్ అనేది వచ్చేస్తుంది కదా. అలాంటప్పుడు మనకి ఇందులో ఉండేటటువంటి మాయిశ్చరైజర్ కానీ ఈ క్రీములు కానీ వేస్ట్ అవుతూ ఉంటాయి కదా. ఎక్కువ మొత్తంలో వాడినప్పుడు డబ్బా అనేది కూడా చాలా త్వరగా అయిపోతుంది. అలాంటప్పుడు కావాల్సినంతగానే క్రీమ్ అనేది రావడానికి ఇలా ట్రై చేసి చూడండి.
ఏం లేదండి, ఒక రబ్బర్ బ్యాండ్ని తీసుకుని ఇలా మూతకు పైభాగంలో ఇలా వీడియోలో చూపించిన విధంగా మనం కనుక రబ్బర్ బ్యాండ్ని అక్కడ వేసామనుకోండి, మనకి డబ్బా అనేది ఇలా గట్టిగా ప్రెస్ చేసినా కూడా మనకి క్రీమ్ అనేది చాలా కొద్దిగా వస్తుందండి. మనకి ఎంత కావాలో అంతే ఇందులో నుంచి మనము యూజ్ చేసుకోవచ్చు. తర్వాత చిన్నపిల్లలు ఎక్కువగా కనుక ఇంట్లో ఉన్నట్లయితే త్వర త్వరగా డబ్బాలు అనేవి ఇలా పిండేసి వాడేస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు మనం ఇలా కనుక ఒక రబ్బర్ బ్యాండ్ వేసినట్లయితే అందులోంచి క్రీమ్ అనేది ఎక్కువ మొత్తంలో రాకుండా ఉంటుందండి. టిప్ కనుక యూజ్ అవుతుంది అనిపిస్తే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, ఇలా ఒక బౌల్ తీసుకుని అందులో మనకి చాక్ పీసులు ఉంటాయి కదండి, ఆ చాక్ పీసుల్ని ఒక 4-5 వరకు ఇలా వేసుకున్న తర్వాత దాని మీద మనకి డెట్టాల్ ఉంటుంది కదా, ఆ డెట్టాల్ని ఒక 2 మూతల వరకు ఇందులో వేసేసి చాక్ పీసులన్నీ కలిసేలాగా ఆ డెట్టాల్ని కలపాలండి. చాక్ పీసులు ఆ డెట్టాల్ని పూర్తిగా పీల్చుకుంటాయండి. తర్వాత మనకి జవ్వాది పౌడర్ ఉంటుంది కదా, జవ్వాది పౌడర్ని కూడా ఇలా కొద్దిగా తీసుకుని ఇలా చాక్ పీసులకి ఇలా పైనుంచి ఇలా మొత్తం అంతా కూడా తిన్నట్లుగా చేయాలండి. జవ్వాది పౌడర్ అనేది పూజల్లో మనం ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా, ఇది ఒక మంచి సువాసనతో కూడుకున్నటువంటి పరిమళ ద్రవ్యం అండి. ఇలా మనం తయారు చేసుకున్నటువంటి ఈ చాక్ పీసులు ఉన్నాయి కదా, ఈ చాక్ పీసుల్ని ఇప్పుడు మనము సోప్స్ తెచ్చుకున్నప్పుడు ఇలాంటి రేపర్స్ అనేవి వస్తాయి కదా, ఆ రేపర్స్ని ఇలా పక్కన ఒక 2 పెట్టుకున్నాం అనుకోండి, అందులో కనుక ఈ చాక్ పీసులను పెట్టుకుని మనము అలమరలో ఉండేటటువంటి బట్టల్లో స్టోర్ చేసుకోవచ్చు. తర్వాత ఇలా చాక్ పీసులు మనము పొయ్యిగట్టు మీద, తర్వాత పొయ్యి మీద, తర్వాత పనంతా అయిపోయిన తర్వాత ఇలా సింకుల దగ్గర, వాష్ బేసిన్ దగ్గర ఒక్కొక్కటి పెట్టుకున్నట్లయితే మనకి బల్లులు అనేవి రాకుండా ఉంటాయండి.
ముఖ్యంగా
బల్లులకి ఈ డెట్టాల్ వాసన అనేది అస్సలు నచ్చదు కాబట్టి బల్లులు అనేవి చాలా దూరంగా పారిపోతాయండి. అంతేకాకుండా చిన్న చిన్న దోమలు, పురుగులు, బొద్దింకలకి రాకుండా ఉంటాయి. జవ్వాది పౌడర్లో ఉండేటటువంటి మంచి సువాసన అనేది ఇలా బట్టల్లో పెట్టుకోవడం వల్ల బట్టలకు అనేది మంచి సువాసన వస్తూ ఉంటుందండి.
అలా
జిప్లాక్లో కూడా మనం ఒక చాక్ పీస్ పెట్టుకుని మనం కనుక బట్టల్లో పెట్టుకున్నట్లయితే బట్టలు మంచి సువాసన వస్తూ ఉంటాయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనకి టమాటాలు అనేవి ఒక్కొక్కసారి సీజన్ బట్టి మనకి చాలా తక్కువ రేటుకి దొరుకుతూ ఉంటాయి. అలాంటప్పుడు మనము ఒక్కొక్కసారి ఎక్కువ మొత్తంలో కొని తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఈ టమాటాలు అనేవి స్టోర్ చేసినప్పుడు ఒక్కొక్కసారి చాలా వరకు కుళ్ళిపోతూ ఉంటాయి, పాడైపోతూ ఉంటాయి.
లేదంటే
అలాంటప్పుడు టమాటాలు పాడవకుండా ఉండటానికి టమాటాలకు ముందు బాగా ముచ్చికలాగా ఉంటుంది కదా, అక్కడ టమాటాలకి మనము వంటల్లో వాడే ఆయిల్ ఉంటుంది కదండి, ఆ ఆయిల్ని ఇలా టమాటాలకి అప్లై చేసేసామనుకోండి, టమాటాలు అనేవి పాడవకుండా ఉంటాయండి. మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా కవర్లో పెట్టి స్టోర్ చేసుకున్నట్లయితే ఫ్రిడ్జ్ అంతా జిడ్డు జిడ్డు కాకుండా ఉంటుందండి. మనము టమాటా ప్యూరీ తయారు చేసుకోవటానికి పైన ఉన్నటువంటి తొక్కను తీసేసి ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా, ఈ పైన ఉన్నటువంటి లేయర్ తీయడానికి మనము టమాటాలను ఉడకబెట్టి పైన ఉన్నటువంటి పొట్టు అనేది తీస్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఇలా మనము కొబ్బరి కానీ లేదంటే క్యారెట్లు కానీ అలాంటివన్నీ తురిమేది మనకి ఉంటుంది కదా, ఆ తురిమే దాంతో కనుక ఇలా మనము టమాటాలను తురిమినట్లుగా చేసినట్లయితే మనకి టమాటాల మీద ఉండేటటువంటి పొట్టు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుందండి. అండ్ వీడియోలో మీరే క్లియర్గా చూస్తున్నారు కదా, ఇలా అంతా తురిమిన తర్వాత మనకి పైన ఉన్నటువంటి లేయర్ అనేది ఇలా సెపరేట్గా వచ్చేస్తుందండి. టమాటాలని ఇలా తురమటం వల్ల మనకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసినట్టుగా వస్తుందండి. తర్వాత మనకి చారు పెట్టుకున్నా లేదంటే మనకి ఏదైనా టమాటా ప్యూరీ చేసుకున్నా కూడా చాలా త్వరగా కూడా ఉడుకుతుందండి ఇలా తురుముకోవడం వల్ల.
ఈసారి ఎప్పుడైనా సరే మీకు కనుక ఇలా టమాటాలు చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. చూడండి, ఇక్కడ వీడియోలో మీరే క్లియర్గా చూస్తున్నారు కదా, టమాటా అనేది ఎంత నీట్గా తురుముకున్నామో. ఇలా కనుక మీరు ట్రై చేశారనుకోండి, మీకు టమాటా త్వరగా ఉడకటమే కాకుండా టమాటాలు వేస్ట్ కాకుండా ఉంటాయండి. టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, ఒక బౌల్లో ఒక స్పూన్ వరకు శనగపిండి తీసుకోవాలండి. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు తీసుకోవాలి. తర్వాత దానికి సరిపడినట్టుగా ఇలాగ పచ్చిపాలు ఉంటాయి కదండి, ఆ పచ్చిపాలను కూడా 2-3 స్పూన్ల వరకు తీసుకుంటే సరిపోతుందండి. ఇదంతా ఒక మిశ్రమంలాగా అయ్యేలాగా కలుపుకున్నామండి. తర్వాత ఇప్పుడు దీన్ని మనము ఇలా హ్యాండ్స్కి కానీ లేదంటే మనకి ఎక్కడైనా సరే ఒక్కొక్కసారి ఎక్కువగా ఎండకు వెళ్ళినప్పుడు చర్మం అనేది ఎక్కువగా నల్లబడిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మనకి ఒక్కొక్కసారి ట్యాన్ అనేది ఎంత ట్రై చేసినా మనకి పోకుండా ఉంటుంది. చాలామందికి మొహం మీద మొటిమలు అనేవి వచ్చేసి ఆ మొటిమల తాలూకు మచ్చలు అనేవి పడిపోతూ ఉంటాయి. అంతేకాకుండా కొంతమందికి ఫేస్ మీద ఎక్కువగా నుదురు భాగంలో ఎక్కువగా ట్యాన్ అనేది పట్టేస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా తయారు చేసుకున్నటువంటి మిశ్రమాన్ని మనం ఫేస్ కనుక అప్లై చేసేసి మనం కనుక ఇలా కొద్దిగా రుద్దినట్లుగా చేసినట్లయితే మనకి ఫేస్ మీద ఉండేటటువంటి బ్లాక్నెస్ అంతా పోతుందండి. మిశ్రమం మొత్తాన్ని మనం బాడీకి మొత్తాన్ని కూడా అప్లై చేసుకోవచ్చండి. మనకి జిడ్డు, మురికి అలాంటిది ఏదైనా కూడా స్కిన్ మీద ఉన్నట్లయితే పూర్తిగా పోతుంది. తర్వాత మనకి స్కిన్ అనేది మంచి షైనింగ్గా కూడా ఉంటుంది. స్కిన్ మీద ఉండేటటువంటి డెడ్ పార్టికల్స్ అన్నీ కూడా పోయి మనకి స్కిన్ అనేది స్మూత్గా కూడా తయారవుతుందండి. ఇలా వారానికి 2 సార్లు కనుక చేసినట్లయితే మనకి స్కిన్ అనేది మంచి షైనింగ్గా, బ్రైట్నెస్గా, ఎలాంటి మచ్చలు లేకుండా కూడా ఉంటుంది. టిప్ నచ్చితే కనుక ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, ఒక బౌల్ తీసుకుని అందులో ఒక 2 గ్లాసుల వరకు వాటర్ పోసుకోవాలి. తర్వాత ఒక అల్లం ముక్కను తీసుకుని దానిపైన ఉన్నటువంటి పొట్టు తీసేసి దాన్ని ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటర్లో వేసుకోవాలి. తర్వాత మిరియాలు కూడా ఒక 5-6 తీసుకునేలాగా కచ్చాపచ్చాగా దంచుకుని ఆ వాటర్లో వేసుకోవాలి. ఒక నిమ్మకాయను కూడా తీసుకుని సగభాగాన్ని తీసుకుంటే సరిపోతుంది. ఆ నిమ్మకాయ చెక్కను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆ వాటర్లో వేసుకోవాలి. ఇదంతా కూడా స్టవ్ మీద పెట్టుకుని ఈ వాటర్ అంతా కూడా సగం వాటర్ అయ్యేలాగా, అంటే ఒక గ్లాసు వాటర్ అయ్యేలాగా పూర్తిగా మరిగించుకోవాలి. ఇలా వాటర్ అంతా మరిగించుకున్న తర్వాత మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. వాటర్ అంతా కూడా మనకి చల్లార పెట్టుకోవాలండి. తర్వాత ఇందులో మనకి చిటికెడు పసుపు కలుపుకోవాలి. ఇప్పుడు ఇది ఎందుకు వాడతామంటే మనకి సీజన్ మారినప్పుడల్లా దగ్గు, జలుబులు అలాంటివి వస్తూ ఉంటాయి కదా. ఇప్పుడు మనకి చలికాలం అనేది వెళ్ళిపోయి సమ్మర్ అనేది మొదలవుతుంది కదా. ఇలాంటప్పుడు కూడా మనకి చాలామందికి ఎక్కువగా జలుబు చేస్తూ ఉంటుంది. సీజన్ వైజ్గా మార్పులు అనేవి వస్తాయి. చలికాలంలో కూడా మనకి చాలామందికి ఎక్కువగా జలుబు చేయడము, ముక్కు పట్టేయడము, లేదంటే గొంతు అనేది పట్టేస్తుంది కదా. అలాంటప్పుడు మనం ఇలా తయారు చేసుకున్నాం కదా, ఈ కషాయం ఇలాగా వడకట్టుకుని ఒక గ్లాసులోకి తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ వాటర్ని మనము ఒక్కసారిగా తాగకుండా పొద్దున్నే, మధ్యాహ్నము, సాయంత్రము ఒక్కొక్క పావు కప్పు చొప్పున తాగినట్లయితే మనకి గొంతుకు సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్స్ అన్నీ కూడా పోతాయండి. ఇందులో మనము పసుపు వాడాం కదా, పసుపు అనేది మంచి యాంటీబయాటిక్గా పనిచేస్తుందండి. తర్వాత మనకి అల్లం అనేది మనకి గొంతు గరగరను తగ్గిస్తుంది.
మిరియాలు అనేది మనకి గొంతులో ఉండేటటువంటి కఫ్ అనేది కూడా రాకుండా చేస్తాయండి. నిమ్మకాయలో ఉండేటటువంటి సి విటమిన్ వల్ల మనకి గొంతులో ఉండేటటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా దూరం చేస్తుందండి. చలికాలంలో కూడా మనకి చాలా మందికి ఎక్కువగా జలుబు చేయడము, ముక్కు పట్టేయడము, తర్వాత గొంతుకు సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్స్, గొంతు నొప్పి, ముక్కు దెబ్బడ అలాంటివన్నీ వస్తూ ఉంటాయి కదా. అలాంటి వాటన్నిటికి కూడా ఇలా తయారు చేసుకున్నటువంటి కషాయాన్ని కనుక మనము వాడామనుకోండి, మనకి గొంతుకు సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా చిటికలో దూరం అయిపోతాయండి. ఈ టిప్ కూడా చాలా వరకు అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము వాషింగ్ మిషన్లో బట్టలు వేసి అన్ని రకాల బట్టలు ఉతుకుతూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి తెల్ల బట్టలు, కలర్గా ఉన్న బట్టలన్నీ కూడా వేసేసి ఉతుకుతూ ఉంటాము. అలాంటప్పుడు తెల్ల బట్టలు అనేవి ఉతికిన తర్వాత మనకి అంత షైనింగ్గా అనిపించవు, కొద్దిగా డల్గా కూడా అనిపిస్తూ ఉంటాయి. అలా కాకుండా వాషింగ్ మిషన్లో మిగిలిన బట్టలతో కలిపి ఉతికినా కూడా తెల్ల బట్టలు అనేవి తెల్లగా మెరవటానికి, తళతళలాడటానికి, ఎలాంటి మచ్చలు మరకలు లేకుండా ఉండటానికి ఇలా చిన్న టిప్పును ట్రై చేయండి. ఒక బౌల్ తీసుకుని అందులో మనము వాషింగ్ మిషన్లో వాడే పౌడర్ ఉంటుంది కదా, లేదంటే లిక్విడ్ కానీ, ఈ రెండిట్లో మనకి ఏది వాడితే అది తీసుకోవాలి. ఒక 2 స్పూన్ల వరకు తీసుకుని ఆ సర్ఫ్లోనే ఒక ఈనో పౌడర్ ప్యాకెట్ తీసుకుని ఇలా కట్ చేసి మొత్తం ఆ పౌడర్ అంతా కూడా ఆ సర్ఫ్లో కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ని మనము వాషింగ్ మిషన్లో పౌడర్ వేసే బాక్స్లో వేయాలి. తర్వాత ఇలా బియ్యం కడిగిన నీళ్లను ఇలా చిన్న గిన్నెలో తీసుకోవాలి. లేదంటే బియ్యము రాత్రిపూట నానబెట్టి తర్వాత దాన్ని మిక్సీ వేసి ఆ వాటర్ను కూడా పోసుకోవచ్చు. ఇలా వేయటం వల్ల మనకి బట్టలు అనేవి గంజి పెట్టినట్టుగా వస్తాయండి. ఇందులో వేసినటువంటి ఈనో పౌడర్ వల్ల మనకి తెల్ల బట్టల మీద మురికి కానీ, లేదంటే కూర మరకలు కానీ, లేదంటే పచ్చడి మరకలు, జిడ్డు మరకలు ఇలాంటివన్నీ పూర్తిగా పోతాయి. ఈనో పౌడర్ అనేది మనకి మంచి వాషింగ్ ఏజెంట్గా పనిచేస్తుందండి. చూడండి, వీడియోలో మీరే క్లియర్గా చూస్తున్నారు కదా బట్టలు అనేవి ఎంత తెల్లగా వాష్ అయినాయో. తెల్ల బట్టలు కష్టపడి ఉతకకుండా ఇలా సింపుల్ టిప్పుతో మీ తెల్ల బట్టలన్నీ కూడా తళతళలాడుతూ మెరిసేలాగా చేసుకోవచ్చండి. ఇందులో బియ్యం కడిగిన నీళ్లు వేసాం కదండి, దానివల్ల బట్టలు అనేవి ఇలా స్టిఫ్గా గెంజి పెట్టినట్లుగా వస్తాయండి. ఇంతేనండి ఇవాళ వీడియోలోని Tips. ఈ Tips అనేవి కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. మరిన్ని మంచి మంచి టిప్స్తో మళ్ళీ కలుద్దామండి. Thank you.